Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసిన అభ్యర్థులకు గుడ్ న్యూస్. కెరీర్ జోన్ ఛానల్లో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు అయినటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మీకు ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ రావడం జరుగుతుంది. ఈ వీడియోలో 2500 పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఆ నోటిఫికేషన్లో అన్ని కేటగిరీల వారికి ఖాళీలు ఉన్నాయి. ఎస్సీ కేటగిరీలో 367, ఎస్టీ కేటగిరీలో 178, ఓబీసీ కేటగిరీలో 667, ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో 245, జనరల్ కేటగిరీలో 1043, టోటల్గా 2500 పోస్టుల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకోవడానికి ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ నోటిఫికేషన్ ద్వారా లోకల్ మేనేజర్ పోస్టులను భర్తీ చేస్తున్నారు. 2500 వేకెన్సీస్ ఖాళీగా ఉన్నాయి. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అభ్యర్థులు 21 నుండి 30 సంవత్సరాల లోపు ఉండాలి. విద్యార్హతలు గ్రాడ్యుయేషన్, ఏదైనా డిసిప్లిన్ నుండి గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసిన వారు అర్హులు. లోకల్ లాంగ్వేజ్ ప్రొఫిషియన్సీ కలిగి ఉండాలి. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి ఈ నెల 4వ తేదీ నుండి ఈ నెల 24వ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకునే అవకాశాన్ని కల్పించారు. ఈ నోటిఫికేషన్ వచ్చేసి బ్యాంక్ ఆఫ్ బరోడా నుండి రిలీజ్ చేయడం జరిగింది. Recruitment of local bank officer on regular basis in Bank of బరోడాలో ఉన్న ఖాళీలను భర్తీ చేయనున్నారు. ఈ నోటిఫికేషన్ ద్వారా ఖాళీల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. గోవాలో 15 వేకెన్సీస్ ఉన్నాయి. గుజరాత్లో 1160, జమ్మూ కాశ్మీర్లో 10 ఉన్నాయి. కర్ణాటకలో 450, కేరళలో 50, మహారాష్ట్రలో 485, ఒరిస్సాలో 60 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. పంజాబ్లో 50 ఉన్నాయి. సిక్కింలో 3, తమిళనాడులో 60, వెస్ట్ బెంగాల్లో 50, అరుణాచల్ ప్రదేశ్లో 6 ఉన్నాయి. అస్సాంలో 64, మణిపూర్లో 12, మేఘాలయలో 7, మిజోరాంలో 4, నాగాలాండ్లో 8, త్రిపురలో 6 ఉన్నాయి. టోటల్గా 2500 పోస్టుల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. అప్పర్ ఏజ్ లిమిట్లో కూడా రిలాక్సేషన్ ఇచ్చారు. షెడ్యూల్ క్యాస్ట్ వాళ్ళకి 5 సంవత్సరాలు, షెడ్యూల్ ట్రైబల్స్కి 5 సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు 3 సంవత్సరాలు, person with bench mark disability ఉన్నట్టయితే జనరల్ కానీ ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో 10 సంవత్సరాలు, ఓబీసీ కేటగిరీలో 13, ఎస్సీ ఎస్టీ కేటగిరీలో 15 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. పే స్కేల్ వచ్చేసి 48,480 రూపాయల స్టార్టింగ్ శాలరీ ఇస్తున్నారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన ప్రొబేషన్ పీరియడ్ 12 ఇయర్స్ ఉంటుంది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి ఇండియన్ సిటిజన్ అయి ఉండాలి. సెలక్షన్ ప్రాసెస్ ఈ విధంగా ఉంటుంది. సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి ఆన్లైన్ టెస్ట్ ఉంటుంది, సైకోమెట్రిక్ టెస్ట్, ఆధారంగా, గ్రూప్ డిస్కషన్ మరియు ఇంటర్వ్యూ ఆధారంగా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఆన్లైన్ టెస్ట్ వచ్చేసి 120 మార్క్స్, 120 క్వశ్చన్స్ ఉంటాయి. ఇంగ్లీష్ లాంగ్వేజ్ నుండి 30 క్వశ్చన్స్, 30 మార్క్స్, బ్యాంకింగ్ నాలెడ్జ్ నుండి 30 క్వశ్చన్స్, 30 మార్క్స్, జనరల్ ఎకానమిక్ అవేర్నెస్కి సంబంధించి 30 questions, 30 marks, reasoning ability and quantitative aptitude నుండి 30 క్వశ్చన్స్, 30 మార్క్స్. టోటల్గా 120 questions, 120 marks, 120 minutes time అయితే ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ప్రతి తప్పు సమాధానానికి 0.25 మార్క్స్ కట్ చేయడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్కి మీరు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్లోనే ఎగ్జామినేషన్ నిర్వహించనున్నారు. తర్వాత ఆన్లైన్ టెస్ట్, గ్రూప్ డిస్కషన్ తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఆధారంగా పోస్టింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఇదండి నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారం. ఈ నోటిఫికేషన్పై మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని నోటిఫికేషన్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.